ఓం శ్రీ గణేశ నమః. అందరికీ నమస్కారం. Welcome back to Vedang Vastu astrology numerology research centre. August నెల సింహలగ్న జాతకులకి గోచార ఫలితం మనం చూసుకుంటున్నాము. లగ్నంలో కేతు భగవానుడు ఉన్నారు, రెండో స్థానంలో కుజ భగవానుడు ఉన్నారు, నాలుగో స్థానంలో చంద్రుడు, సప్తమ స్థానంలో రాహు, అష్టమంలో శనీశ్వరుడు, లాభస్థానంలో గురు శుక్రులు ఉన్నారు, వ్యయ స్థానంలో బుధ సూర్యులు ఉన్నారు. ఈ యొక్క కాంబినేషన్లో మనం చూసుకున్నట్లయితే లగ్నంలో కేతు భగవానుడు ఉన్నారు. ఆరోగ్యపరమైన విషయాలు అంత సానుకూలంగా కనిపిస్తా ఉంది. కుటుంబ సంబంధించిన విషయాల్లో మంచి సఖ్యత కనిపిస్తా ఉంది, మంచి పురోగతి ఉంది. అదేవిధంగా టైంకి డబ్బులు రావడం, లిక్విడ్ క్యాష్ పరమైనటువంటి విషయాల్లో మంచి సానుకూలత కనిపిస్తా ఉంది. అది ఈ మంత్ మనకి మిడిల్ వరకు ఉంటుంది. తర్వాత నుంచి కొంచెం ఫైనాన్షియల్ విషయాల్లో కొద్దిగా ఇబ్బందులు కనిపిస్తున్నాయి. అదేవిధంగా కుటుంబ సంబంధించిన విషయాల్లో కొద్ది సఖ్యత కోల్పోయేటువంటి అవకాశం కనిపిస్తా ఉంది. సోదరుల విషయంలో మీకు సానుకూలంగా ఉంది. వేరే వాళ్ళ మీద ఆధారపడి చేసేటువంటి బిజినెస్లు ఏవైతే ఉంటాయో అవి మీకు సానుకూలమైనటువంటి స్పందన కనిపిస్తా ఉంది. మంచి లాభాలు వచ్చేటువంటి విధంగా కనిపిస్తా ఉంది. గృహపరమైనటువంటి విషయాలు ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారికి కూడా అనుకూలించేటువంటి యోగంగానే కనిపిస్తా ఉంది. అదేవిధంగా సంతానపరమైన విషయాలు ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారికి కొంచెం టైం తీసుకునేటువంటి అవకాశం కనిపిస్తా ఉంది. మీకు సంఘంలో పేరు ప్రతిష్టలు కొద్ది తగ్గేటువంటి అవకాశం కనిపిస్తుంది. మీరు నిర్ణయాలు కొంచెం రాంగ్ డెసిషన్ తీసుకుంటారు. కొద్దిగా నిర్ణయాలు తీసుకునే విషయంలో ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి. మీ స్కిల్కి గుర్తింపు అనేటువంటిది కొద్దిగా తగ్గేటువంటి అవకాశం కనిపిస్తా ఉంది. వీటికి శనీశ్వరుడు తన యొక్క దశమ దృష్టిలో పంచమ స్థానాన్ని వీక్షించడం వల్ల ఇక్కడ మీకు ఈ విధమైనటువంటి రిజల్ట్ అనేది మనకు కనిపిస్తా ఉంది. వీటి నుంచి మీరు బయట రావడానికి శనీశ్వరుడికి పరిహారం చేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా ఆరో స్థానానికి మనకి బుధ భగవానుడు, సూర్యుడు భగవానుడు ఆరో స్థానాన్ని వీక్షించడం వల్ల మీకు శత్రు రోగ రెండు బాధలు కొద్దిగా ఎక్కువ అయ్యేటువంటి అవకాశం కనిపిస్తా ఉంది. కాబట్టి వీటి విషయంలో కొద్దిగా జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా వివాహ స్థానం అనేటువంటి విషయంలో మీరు వివాహ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో వారికి మంచి శుభవార్తలు వింటారు. వివాహ విషయంలో సానుకూలంగా ఉంది. ప్రయాణాల విషయంలో మీకు సానుకూలత కనిపిస్తుంది. టైంకి నిద్ర, ఆహారం ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయి. కోర్టు వ్యవహారాల్లో ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో కోర్టు వ్యవహారాల్లో మీకు కొంచెం ఈ నెల 9 వరకు ఆఫ్ వరకు మీకు బాగానే ఉంటుంది. తర్వాత కొంచెం ఇబ్బంది కనిపించేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే శనీశ్వరుడు ఇక్కడ అష్టమ స్థానంలో మీనంలో ఉన్నారు. ఈయన దగ్గర దగ్గర 2.5 సంవత్సరాలు ఉంటారు కాబట్టి కొంచెం కోర్టు వ్యవహారాలు మీకు కొద్దిగా ఇబ్బంది పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి శనికి మాత్రం కంపల్సరీగా మీరు పరిహారం చేసుకోండి, సరిపోతుంది. అదేవిధంగా తండ్రి తరపు ఆస్తి ఏదైతే ఉందో అది మీకు సానుకూలంగా మీకు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. అదేవిధంగా నిల్వధనం మీరు పోగు చేసుకుంటారు, పూర్వపుణ్యాన్ని యాక్టివేషన్ చేసుకుంటారు, శుభకార్యాల్లో పాల్గొంటారు, శుభకార్యాలు జరుగుతాయి మీ ఇంట్లో. వీటి విషయంలో మీకు మంచి సానుకూలత అనేటువంటిది కనిపిస్తూ ఉంది. అదేవిధంగా వృత్తిపరమైనటువంటి విషయాలలో కూడా మీకు ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం కనిపిస్తుంది. నూతనంగా ఎవరైతే జాబ్ కోసం ట్రై చేస్తున్నారో వాటి విషయంలో కొద్దిగా డిలే కనిపిస్తూ ఉంది. అదేవిధంగా మీరు చేస్తున్నటువంటి వృత్తిలో మీకు గుర్తింపు రాకపోవడం, అక్కడ చిన్న చిన్న ఇబ్బందులు రావడం ఇవన్నీ కనిపిస్తున్నాయి. దీనికి కారణం శనీశ్వరుడు తన యొక్క మూడో దృష్టిలో దశమ స్థానాన్ని చూస్తున్నారు. దీనివల్ల మీకు ఏంటంటే వీటి విషయంలో ఇబ్బంది కనిపిస్తుంది. కాబట్టి శనికి మాత్రం కంపల్సరీగా పరిహారం చేసుకోండి. లాభస్థానంలో శుక్రుడు ఉన్నారు. మీకు లాభాలు అనేటువంటి ఏవైతే షేర్లు వాటిలో వీటిలో పెట్టుబడులు పెడుతున్నారో అవి కొంచెం తగ్గేటువంటి అవకాశం ఉంది. ఈ మిడిల్ ఆఫ్ మంత్ వరకు మీకు ఈ ఇబ్బంది ఉంటుంది. తర్వాత అక్కడ నుంచి మీకు లాభాలు అనుకూలంగా వస్తాయి. గురు బలం పెరుగుతుంది. అక్కడ నుంచి మీకు లాభాలు అనేటువంటి అనుకూలంగా వచ్చేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. ఈ లోపు మీరు మాత్రం శుక్రుడికి పరిహారం చేసుకోండి. అదేవిధంగా ఖర్చుల విషయానికి వచ్చినట్టయితే మీరు సోదరుల విషయంలో కొంచెం ఖర్చులు పెట్టేటువంటి అవకాశం కనిపిస్తుంది. అదే వృత్తిపరమైన విషయాల్లో కొద్దిగా ఖర్చు అయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. కాబట్టి వీటి విషయంలో కొద్దిగా జాగ్రత్తలు వహించండి. ఖర్చుల విషయంలో కొంచెం ఆచితూచి ఖర్చులు పెట్టండి. ఇవి తగ్గించుకోవడం కోసం మీరు బుధుడి పరిహారం తీసుకోవాల్సి వస్తుంది. ఫైనల్గా చూసుకున్నట్లయితే ఈ యొక్క జాతకులకి ఏంటంటే కోర్టు వ్యవహారాల్లో కొద్దిగా సానుకూలంగా లేదు, కొద్ది శత్రువుల మీద ఇబ్బందులు అనేటువంటి కనిపిస్తున్నాయి. అదేవిధంగా కొంచెం ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో మీకు సానుకూలంగా ఉన్నా కానీ మిగతా విషయాలలో మీకు ఇబ్బందులు కనిపిస్తున్నాయి. కాబట్టి వీటికి మీరు ఏంటంటే శనికి అండ్ శుక్రుడికి బుధుడికి మీరు పరిహారం చేసుకోండి, సరిపోతుంది. ఈ యొక్క ఫలితాలను మీ యొక్క లగ్నం బేస్లో చూసుకోండి, రాశి నుంచి కాకుండా. మీ యొక్క లగ్నం తెలియకపోతే కింద కామెంట్ బాక్స్లో మీరు కామెంట్ చేసినట్టయితే మీ లగ్నాన్ని మేము తెలియజేస్తాము. దయచేసి నా వీడియోస్ మీరు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సపోర్ట్ చేస్తే నేను మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. మీ సపోర్ట్ నాకు అవసరం. Thank you. మళ్ళీ వీడియోస్లో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ నమస్కారం.